హాయ్ అండి, welcome back to our channel. నేను మీ దివ్య. రొయ్యపోట్టు గుడ్డు ఇగురు ఎప్పుడైనా తిన్నారా? హాయ్ బాబో, ఈ రొయ్యపోట్టు ఇగురు ఎప్పుడు తినలేదా? పర్లేదులే అండి, రండి మరి చేసేద్దాం. రెండు కప్పులు రొయ్య పొట్టుని తీసుకుని ఒక ఐదు నిమిషాలు నీళ్ళేసి నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత దీన్ని బాగా కడగాలండి. దానికి ఉన్న ఇసుకంతా పోవాలి. బాగా జాడిచ్చి ఒక దాంట్లోకి తీసుకోవాలి, ఒక గిన్నెలోకి. మొత్తం ఒక గిన్నెలోకి అట్లా తీసేసుకోవాలండి. బాగా జాడించాలన్నమాట, అప్పుడే ఇసుకంతా పోతుంది, లేదంటే ఇసుక ఇసుకగానే ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసి ఒక కడాయిలోకి వేసుకోవాలి. మనం ముందు రొయ్య పొట్టును కూడా దీంట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక టీ గ్లాస్ నూనె
నూనె వేసుకోవాలి. అండ్ అట్లాగే వీడియోలో నూనె వేసిన క్లిప్ అయితే మిస్ అయిందండి.
అండ్ అట్లాగే ఒకటిన్నర స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుని ఒకసారి తిప్పి మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి ఉల్లిపాయ ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా అయితే చాలండి, ఇగురు కాబట్టి వాటర్ వేస్తాంగా ఉడికిపోతుంది అనమాట. ఇగోండి కొంచెం సాఫ్ట్గా అయితే అయిందనమాట. ఇప్పుడు దీంట్లోకి రెండు స్పూన్లు అయితే కారం వేసుకోవాలి. వేసుకుని ఒకసారి తిప్పుకోవాలి, కారం పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు తిప్పిన తర్వాత దీంట్లోకి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే దీంట్లోకి వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి తిప్పుకొని దీన్ని మూత పెట్టి నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఒక పది నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు దీనిలోకి ఒక నాలుగు గుడ్లు ఉడకపెట్టుకుని పొట్టు తీసి దీంట్లో వేస్తున్నా అండి. రొయ్య పొట్టు గుడ్లు ఇగురు కదా, అందుకే గుడ్లు వేస్తున్నా. మూత పెట్టి ఉడకనివ్వాలి. చూసారా, ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి తిప్పుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది.
ఇదిగోనండి, మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. కూర దగ్గరకు వచ్చేసిందండి. చూసారా, వాటర్ అనేవి ఎగిరిపోయినాయి. ఇంతేనండి, నీళ్ళు అనేవి ఎగిరిపోయినాయి. మళ్ళీ ఒకసారి తిప్పుకుని కట్టేసుకోవడమే అండి, కూర అయిపోయినట్టే. ఇంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయినటువంటి గుడ్లు రొయ్య పొట్టు ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక్కసారి మీ ఇంట్లో అయితే ట్రై చేసి చూడండి. కూర టేస్ట్ అయితే అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. రొయ్య పొట్టు టేస్ట్ గురించి తెలిసిన వాళ్ళకైతే చెప్పనవసరం లేదు, తెలియని వాళ్ళ గురించి అయితే చెప్తున్నా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర అయితే. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe for my YouTube channel. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోబాకండి.